వైష్ణవ క్షేత్రాల్లో ధనుర్మాస వేడుకలు ఘనంగా ప్రారంభమయ్యాయి. ఉత్సవాల్లో భాగంగా సుప్రభాతం స్థానంలో గోదాదేవి విరచిత తిరుప్పావై పాసురాలను పఠిస్తారు. శ్రీవారిని తన భర్తగా భావించి పూజలు నిర్వహించిన గోదాదేవి రచించిన 30 పాసురాలనే గోదాదేవి పాసురాలు అని అంటారు. ధనుర్మాసంలో ప్రతిరోజు ఒక్కో పాసురాన్ని సుప్రభాతానికి బదులుగా పఠిస్తూ స్వామివారిని మేల్కొల్పుతారు. ఇక ఈ నెల రోజుల పాటు స్వామివారికి నిర్వహించే సహస్రనామార్చనలో నిత్యం ఉపయోగించే తులసీ దళాలకు బదులుగా బిల్వపత్రాలను వినియోగిస్తారు. స్వామివారి ఏకాంత సేవను కూడా భోగ శ్రీనివాసమూర్తికి కాకుండా శ్రీకృష్ణుడికి పూజలు నిర్వహిస్తారని తితిదే ప్రధాన అర్చకులు వేణుగోపాల దీక్షితులు తెలిపారు.
ఉదయం 6:57 ధనుర్మాస గడియలు ప్రారంభమవుతాయి. దానికి ముందుగా స్వామివారి గర్భాలయంలో మూలమూర్తికి ధనుర్మాస విశేష కైంకర్యాల్లో భాగంగా బిల్వపత్రాలతోటి సహస్రనామార్చన, శ్రీవల్లిపుత్తూరు నుంచి స్వామివారికి చిలకను అలంకరించడం, రత్నాలతో తయారు చేసిన చిలకను కూడా స్వామివారికి ఈ ధనుర్మాసం పూర్తిగా అలంకరణలో ఉంటుంది. ధనుర్మాసం సందర్భంగా స్వామివారికి ఆ రోజు నుంచి ధనుర్మాస కైంకర్యాలు ప్రారంభమవుతాయి. ప్రతిరోజు రాత్రి ఏకాంత సేవలో భోగమూర్తికి బదులుగా 16వ తేదీ నుంచి కృష్ణస్వామి వారికి అభిషేకము, ఏకాంత సేవ నిర్వహించబడతాయి. మరుసటి రోజు అంటే 17వ తేదీ నుంచి సుప్రభాత సేవకు బదులుగా విశేషమైన ధనుర్మాస కైంకర్యాలతోటి శ్రీవారాలయంలో ఆ పాసురాలతోటి కైంకర్యాలు ప్రారంభమవుతాయి. ఈ కైంకర్యాల్లో భాగంగా మూలమూర్తికి విశేషంగా బిల్వపత్రాలతోటి సహస్రనామార్చన నిర్వహించడం, ప్రత్యేకంగా శ్రీవల్లిపుత్తూరు నుంచి తీసుకొచ్చిన చిలకని స్వామివారికి అలంకరించడం, ధనుర్మాస కైంకర్యాల్లో భాగంగా ఆరాధనలో స్వామివారికి నైవేద్యంగా పొంగలి, సీర, సుండలి మొదలైన బెల్లం దోశ మొదలైన ప్రత్యేకమైన ప్రసాదాలను నైవేద్యంగా సమర్పించడం, సాత్మరతోటి ధనుర్మాస కైంకర్యాలు పూర్తయిపోయి నిత్య కైంకర్యాలు యథావిధిగా భోగ శ్రీనివాసమూర్తి అభిషేకము, తోమాల సేవతో ప్రారంభమవుతాయి. తర్వాత తులసి దళములతో అష్టోత్తర సహస్రనామార్చన, ప్రాతకాల నైవేద్యాలు, సాత్మరతోటి ఈ కార్యక్రమాలు ధనుర్మాసం 30 రోజుల పాటు జరుగుతుంది.